ఇది మన పూర్వకాలం కథ. సుమారు ఒక వెయ్యి సంవత్సరాలు పూర్వం చక్రపురం అనే సామ్రాజ్యంలో విశాల అనే ఊరు ఉండేది. ఆ ఊరికి కొద్ది దూరంలో ఒక కీకారణ్యం ఉంది. అక్కడ సాధువులు మరియు ఉపాసకులు ఉన్నారు. శంకర అనే ఒక గురువు దగ్గర నాగరాజు అనే శిష్యుడు ఉండేవాడు.
గురువుగారు, దయచేసి నాకు తారా ఉపాసన చెప్పండి.
తారా చాలా కష్టమైన ఉపాసన మరియు అది సాధారణ ఉపాసన కాదు. నీకు ఇంకా సరియైన పరిపక్వత రాలేదు నాయనా. ఇప్పుడు చేస్తే అది నీకు ప్రమాదం కూడా.
నా మీద నమ్మకం లేదు మీకు, కాబట్టే చెప్పటం లేదు. నేను చాలా శ్రద్ధగా చేస్తాను, ఇవ్వండి అని ఎడవసాగాడు.
సరే, ప్రయత్నం చేయి, తరువాత దైవచ్చ అని చెప్పి రేపు ఉదయాన్నే నా దగ్గరకు వస్తే చెప్తాను అన్నాడు.
తెల్లవారింది. నాగరాజు ఉత్సాహంతో గురువు దగ్గరకు వచ్చి నమస్కారం చేసి నిలబడ్డాడు.
అయితే సిద్ధమేనా అని అడుగగా,
ఓ, నేను సిద్ధమే అని పలికాడు.
నేను చెప్పే మంత్రం శ్రద్ధగా విని రోజు వెయ్యి సార్లు జపించు. అలా నలభై రోజులు చేయి, నీకు మంత్రం సిద్ధిస్తుంది అని చెప్పాడు. అయితే మంత్రం సిద్ధించే వరకు మౌనంగా ఉండి అల్పాహారం మాత్రమే స్వీకరిస్తూ జపం చేయాల్సి ఉంటుంది. జాగ్రత్త, పరీక్షలు వస్తాయి, నిన్ను భయపెడతాయి మరియు పరీక్షిస్తాయి. ప్రతిరోజూ నేను చెప్పినట్టు నీ చుట్టూ ఒక వృత్తాకారంలో ముగ్గు వేసుకో, గురు మంత్రం స్మరించు.
అలాగే గురువుగారు అని వెళ్లి కొంత దూరంలో ఉన్న తన కుటీరంకి వెళ్లిపోయాడు. తరువాత రోజు Nagaraju ఉదయాన్నే లేచి గురువు చెప్పినట్టు ముగ్గు గీసుకుని గురుమంత్రం చెప్పి రావి చెట్టు కింద కూర్చుని మంత్రం చేయటం మొదలుపెట్టాడు.
好啊，业务的业，好啊，业务的业，好啊，业务的业。
ఇలా పది రోజులు గడిచాయి. పదకొండవ రోజు ఉదయాన కళ్ళు మూసుకుని మంత్రం చేస్తుంటే ఒక రాక్షసి పదునైన పెద్ద కోరాలతో నాగరాజుకి నాలుగు అడుగుల దూరంలో నిలబడి అరుస్తుంది. నాగరాజు అది చూసి ఒల్లంతా చెమటలు పట్టాయి, కాళ్లు వణికిపోయాయి. పరిగెత్తుకుంటూ గురువు ఉండే ఆశ్రయంలోకి పరుగు తీశాడు. శవాసనంలో ఉన్న గురువు దగ్గర కూర్చొని భయంతో ఉండిపోయాడు. కొద్దిసేపటికి గురువు లేచి నవ్వుతున్నాడు.
అది రాక్షసి కాదు, వాస్తవానికి నీకు ఒక పరీక్ష ముందే చెప్పానుగా. తార భయాన్నే భయపెట్టే దేవత శవమే ఆమె వాహనం. అంటే ప్రపంచంలో ఉండే శరీరాలు ఆమె నడుపుతుంది. రావణుడు తారా ఉపాసన చాలా ఉగ్రంగా చేశాడు. అప్పుడు అతని దగ్గర ఏమీ లేదు, సిద్ధి పొంది అందరి దగ్గర ఉన్నది తనదిగా చేసుకుని ఉన్నాడు. కాని అన్ని వచ్చాక ఎక్కడ ఈ శరీరం పోతుందో అని ఎవరైనా తన దగ్గర ఉన్నది తీసుకుపోతారేమో అని భయంతో ఉన్నాడు.
నాగరాజుకి అర్థమైంది, గురువు చెప్పిందే నిజం, తను ఇంకా అభ్యాసంలోనే ఉన్నానని, తనకి పరిణితి వచ్చాక గురువే ఉపదేశిస్తారని. అప్పటినుంచి నాగరాజు ఎంతో శ్రద్ధగా గురువుని అనుసరిస్తూ సేవలు చేస్తూ సాధారణమైన సాత్విక ఉపాసన కొనసాగిస్తున్నాడు.